సార్, కానీ మీరు మొత్తం అంటే ఇంకా కొంచెం తర్వాత చెప్తా అంటున్నారు కదా, అప్పటి వరకు మన ఎవరైతే వ్యూయర్స్ లో కొంతమంది ఉంటారు కదా, ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ లేదా ఇల్లు కొనుక్కునే వాళ్ళు కానీ, లేకపోతే వీటి గురించి ఇబ్బందులు పడి దాని నుంచి బయటికి రావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, మరి అట్లాంటి వాళ్ళ కోసం ఏ మీరు ఏమైనా రెమెడీస్ కానీ అట్లా ఏమైనా చెప్పగలుగుతారా?
ఈ మంచి ప్రశ్న అమ్మా. మంచి చిన్న సింపుల్ మెథడ్లో నీకు చెప్తా. ఇప్పుడు ప్రపంచంలో వాస్తు_శాస్త్రం ఎవరైనా పాటిస్తారా? లేరు కదా. ఇక్కడ కూడా ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద వాస్తు_శాస్త్రం లేదమ్మా, ఉంది. కానీ అది భగవంతుడు మనకు ఆ బుద్ధి ఎప్పుడు ఇచ్చిండు అంటే నీకు ఇష్టం వచ్చినట్లు కట్టుకో, కట్టనిస్తాడు ఆయన. నీకు అనుకూలమైన ఇల్లు, నీకు అనుకూలమైన దిక్కు, నీకు అనుకూలమైన ప్రాపర్టీ భగవంతుడు ఇస్తేనే వస్తాయి. నువ్వు బలవంతంగా కొంటే రాదు. నువ్వు నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టని కొనుక్కున్న వాళ్ళు దరిద్రం అనుభవిస్తున్నారు ఇప్పటికీ. నేను వీడియో చేసి పెట్టాలంటే వాళ్ళ ఫ్యామిలీలను బయట చేసేది అన్నట్టు ఉంటుంది కదా, అందుకు నేను చేస్తలేను. చాలామంది చాలామంది నార్త్ ఈస్ట్ కార్నర్ అని డబ్బులు ఎక్కువ వేసుకున్న వాళ్ళు దరిద్రంగా అనుభవిస్తున్నారు. ఇప్పుడు వాస్తు_శాస్త్రం వీళ్ళు చెప్పింది ఏంటంటే, వీళ్ళు ఏం చెప్తారు, ఇంట్లోకి వచ్చి ఈ ఈ అద్దం ఇక్కడ పెట్టుకోకండి, ఈ అల్మారి ఇక్కడ పెట్టుకోకండి, ఈ కిటికీ, దానివల్ల ఏమి ఉపయోగం ఉండదమ్మా. నాలుగు గోడల మధ్యలో నీకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకో. మెట్ల గురించి చెప్తారు, మెట్లు ఇంత గ్యాప్ ఇచ్చి కట్టాలి, దానివల్ల ఏం ఉపయోగం అనేది చెప్పలేరు. ఇప్పుడు పూర్వము మెట్లు గోడకి ఒక రాయి పెట్టుకొని ఎక్కిన మెట్లు ఉంటాయి, బ్రహ్మాండంగా బతికింది వాళ్ళు. కిచెన్ ఒక ఒక పాటు కిచెన్ ఎక్కడో పెట్టుకొని వంట చేసుకొని బతికిన సందర్భం. కిచెన్ ఈ మూలకు ఉండాలి, కిచెన్కు గోడ అనొద్దు, ఈ దేవుని రూమ్ అనొద్దు, ఇవన్నీ రకరకాలుగా వాళ్ళకు వంద చెప్తే వాళ్ళు కూడా అబ్బా బాగా చెప్పిండని అనుకుంటారు. మనం ఏం చెప్తాము, ఈ డోర్ ఓపెన్ చేసుకోమ్మా, ఈ కిటికీ ఓపెన్ చేసుకోమ్మా, ఈ దిక్కుని నువ్వు ఇన్వైట్ చేయమ్మా, బంగారు లేకుంటే నీ లైఫ్ అని చెప్తాము. అరే ఈయన ఏం చెప్పలేదంటే అన్ని మార్పులు చేర్పులు చేయాలి. ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. ఓ మొత్తం వాళ్ళని ఖర్చు పెట్టించిపోతే వాళ్ళు మంచి వాస్తు పండితులు వచ్చిందని అనుకుంటారు. ఏం రూపాయి ఖర్చు పెట్టేది లేదమ్మా. ఒకవేళ నీకు రాంగ్ డైరెక్షన్లు ఉంటే, రాంగ్ యజమాని పేరు ఉంటే భగవంతుడు నరకం చూపెట్టేస్తాడు. వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసేది భగవంతుడు, మనుషులు కాదు. ఆ సావు పుట్టుకలు అంటారు చూడు, ఈ ఇల్లు మంచి లేకపోతే చచ్చిపోయింది అని అంటారు కదా, పచ్చి అబద్ధం అది. వాళ్ళు రాంగ్ పర్సన్ మీద ప్రాపర్టీ పెట్టినప్పుడు, రాంగ్ పర్సన్ పైన ప్రాపర్టీ పెట్టినప్పుడు మెడికల్ ఖర్చులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు డెఫినెట్గా వస్తాయి. పేరు మార్చుకుంటే జడ్జిమెంట్ వచ్చేస్తుంది, హెల్త్ ఇష్యూస్ తగ్గిపోతాయి, ఇవన్నీ మార్పులు వచ్చేస్తాయి. ఆ పేరు ఎట్లా మార్చుకోవాలి అనేది రాబోయే వీడియోలల్లా ఎవరి పేరు మీద ఆస్తులు పెట్టుకోవాలనేది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఇది ఎవ్వరు చెప్పలేరు. బల్లగుద్ది చెప్తున్నా, నా వీడియోస్ చూసిన వాళ్ళు కొంతమంది వాస్తు పండితులు ఏమో కామెంట్ చేస్తున్నారు కదా, రండి చూద్దాం, పది మంది ఇండ్లలో పోదాం, ఆ పది మంది నన్ను యాక్సెప్ట్ చేస్తారు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు, ఇది గ్యారంటీ చెప్తున్నా. అట్లా పొగరుతోటి కాదు, విద్యలో గొప్పదనం. ఇంకో విషయం, డబ్బులు వచ్చేస్తాయి, కోటీశ్వర్లు అవుతారు. ఎట్లా వస్తారు కోటీశ్వర్ల ఇల్లు కట్టియమను, ఆయనకు ఒక కోటి రూపాయలు ఇస్తాం, అయితే అసంభవం కదా. అట్లా అట్లా తప్పుడు సలహా. ఇప్పుడు చాలామంది వాస్తు గురించి చండాలంగా చెప్తారమ్మా, వాస్తు అంట ఈయన, వాస్తు అంటే కాదయ్యా, వాస్తు అంటే నీ సంసారం మొత్తం చెప్తుంది, నీ కుటుంబం ఏముంది అనేది చెప్పదు వాస్తుశాస్త్రంలా. నీ పిల్లలు ఎందుకు వచ్చిండ్రు, మీ పిల్లలు ఏం పని చేస్తున్నారు, నీ నీ భార్య ఎందుకు వచ్చింది, నీ భార్య ఏం పని చేస్తుంది, మీ భార్యకి ఏం పెట్టాలి, అందరికి ఒకటి ఇయ్యడు భగవంతుడు, అందరికి ఒకటే ఇస్తాడు భగవంతుడు, అన్ని ఇయ్యడు. ఆస్తులు ఇయ్యడు, ఒకరికి ఆస్తి ఇస్తే డబ్బులు డబ్బులు ఇస్తే ఆస్తి ఇయ్యడు, విద్య ఇస్తే ఆస్తి ఇయ్యడు, విద్య డబ్బులు ఇయ్యడు. ఇట్లా ఈ సిస్టమ్ అంతా భగవంతుడి సిస్టమ్. కానీ వీళ్ళు వాస్తుశాస్త్రంతో ఇల్లు మార్చేస్తా, ఒక ఆయన అయితే ఈ స్టిక్కర్ అంటించి కలర్ పెట్టేసి అది పెట్టేసి నీ లైఫ్ మారిపోతుంది అంటారు. ఎట్లా మారిపోతుందమ్మా? నువ్వు వచ్చే ప్రోగ్రాంలో నువ్వు లేకపోతే, నువ్వు వచ్చే పనికి నువ్వు లేకపోతే ఇబ్బంది పెడతాడు భగవాన్. నువ్వు ఉద్యోగానికి వచ్చినా ఉద్యోగం చేయి, వ్యాపారానికి వచ్చినా వ్యాపారం చేయి. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్, పది మంది వ్యాపారవేత్తలు నష్టపోయి నానా అవస్థలు పడేటోళ్ళని పది మందిని తీసుకుందాం. పది మందిలో నేను తొమ్మిది మందిని సక్సెస్ చేస్తా, ఒక్కరిని సక్సెస్ చేయండి మీరు. వ్యాపారం చేసేటందుకు భగవంతుడు రాస్తాడు, వ్యాపారమే చేయాలి. ఎవరంటే వాళ్ళు వ్యాపారాలు చేస్తే ఫెయిల్ అవుతారు. ఇది తెలియక ఈ గోడ ఇటు అంటే పళ్ళగొట్టు, ఈ కౌంటర్ ఇక్కడ పెట్టుకో, ఈ అద్దం ఇక్కడ పెట్టుకో, ఈ అల్మారి ఇక్కడ పెట్టుకో, నీ బిజినెస్ సూపర్ అంటారు కదా. అట్లా సూపర్లు జరగవమ్మా, సూపర్లు జరగవు. నీకు ఏది ఉంటుంది ఒకటే ఉంటుంది, డబ్బు ఉంటుందా, ఆస్తి ఉంటుందా, విద్య ఉంటుందా, ఈ మూడిట్లో ఒకటే ఉంటుంది. మూడు అందరికి రావు. బాగా విద్య ఉన్న వాళ్ళకు ఆస్తులు రావు, డబ్బులు రావు. అట్లా వీళ్ళు ఏదో మాయమాటలు చెప్పేసి భయపెట్టేసి చేస్తారు. ఫస్ట్ ఈ ఈశాన్యంలో పిల్లలు ఉంటే చచ్చిపోతారండి, మొత్తం వరుస క్రమంలో చచ్చిపోవాలి వాళ్ళు. ఒక్కడు ఎట్లా చచ్చిపోతాడు? ఇట్లా ఇంకొక ఆయన మొన్న నేను కట్టిన ఇల్లు కోటీశ్వర్లు అయింది అని అంటే, మరి మేము మేము కూడా వస్తాం కొన్ని రోజులు ఉండి కోటీశ్వర్లు అవుతాము అంటే యాక్సెప్ట్ చేస్తాడు ఆయన?
కోటీశ్వర్లు అయినాక వెళ్ళిపోతామయ్యా, మీ ఇల్లు మీకు పెడతాం, మేము కోటీశ్వర్లం అవుతామండి. ఇట్లా సమాధానం లేని. ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చేయండి మీరు. అట్లా మనము ఎదుటోని మోసం చేసి వ్యూవర్స్, వాస్తు పండితులకు నేను చెప్పేది ఏంటంటే, మీకు తప్పుడు సలహా ఇచ్చినోడు ఎవరైనా కానీ, నేనైనా కానీ ఇంకెవడైనా కానీ తప్పుడు సలహా ఇచ్చినోడిని నరకం ఎట్లుంటుందో ఇక్కడనే భూమి నుంచి పెడతాడు దేవుడు. ఇది బాగా గమనించండి. వాస్తు పండితులకు మరీ చెప్తున్నా నేను, మీ కుటుంబ సభ్యులు, నీ పిల్లలు దారుణంగా ఏడిపిస్తారు. అది మీరు చెప్పుకుంటే మీ ఇష్టం, మీ కర్మ, నేనేం చెప్పలేను. కానీ బతుకు తెరువు కోసం చాలా మార్గాలు ఉంటాయి, ఈ వాస్తు_శాస్త్రం కాదు. వాస్తు_శాస్త్రం చెప్పేటోళ్ళు ఎట్లుంటారు తెలుసా, అన్నిట్లో ఫెయిల్ అయ్యి దీంట్లో వస్తున్నారు. వ్యాపారాలు ఫెయిల్ అయ్యి, ఉద్యోగాలలో ఫెయిల్ అయ్యి లాస్ట్కు ఇది దీనికి ఏం కొలమానం లేదు కదమ్మా, వానికి ఇష్టం వచ్చింది చెప్పొచ్చు. దానికి ఒక సిస్టమ్ లేదు వాళ్ళతోటి. నాతోటి సిస్టమ్ ఉంది, ఎవరికి ఎక్కడ ఏ దిక్కు ఎవరికి ఆస్తి అనేది మన సబ్జెక్టులు ఉంది, అది నేను చెప్పగలుగుతా కాబట్టి ఓపెన్గా చెప్తున్నా వాళ్ళతో ఛాలెంజ్. అంటే మీరు మీతో సబ్జెక్ట్ ఉంటే నాతో నేనే వస్తాయా మీ దగ్గరకు డిబేట్ చేస్తా, చెప్పండి మీరు, నేను నేను చేసిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి. ఒక పది మందిని తీసుకొని వెళ్తా నీ దగ్గరికి, ఆ పది మందిలో యజమాని ఎవరో చెప్పండి ఒకటి. నేను వంద మందిని తీసుకెళ్తా, వాళ్ళకు ప్లాన్ గీసి ఇల్లు కట్టియండి చూద్దాం. ఒక్కరికి వంద మందిని కూడా ఆస్తి రాయని క్యారెక్టర్ని తీసుకోపోయి పెడతా వంద మందిని, వాళ్ళకు ఇల్లు కట్టియండి చూద్దాం. పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, ఇల్లు లేక నానా అవస్థలు, కోట్ల బిజినెస్లు ఉంటాయి, ఇల్లు ఉండదు. కానీ తెలియక ఎవరికంటే వానికి వాస్తు_శాస్త్రం ఈ ఇల్లు ఇట్లా కట్టుకో ప్లాన్ తీసి ఇస్తారు. మీకు యోగం ఉందా లేదా చెప్పండి అయ్యా మీరు. నేను పది మందిని తీసుకొస్తే ఎవరితో కన్నా ఆ పది మందికి ఒక్కరికి ఇల్లు కట్టియండి చూద్దాం. మీరు చెప్పేటోళ్ళకి కూడా ఇల్లు ఉందా లేదా చూడండి మీ పేర్ల మీద. ఇవన్నీ సమా ఇప్పటికే దరిద్రమైన బాధలు అనుభవిస్తున్నారు మన మన తెలుగు ప్రజలు మాత్రమే, తెలుగు రాష్ట్రాలు మాత్రమే. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాలనే ఈ వాస్తు_శాస్త్రం అంత ఏమంటారు మురికి కూపంలో ఇరుక్కున్నట్లు ఉండిపోయారు జనాలంతా. ఇది దీనిలో నుండి బయటకు రావాలంటే కూడా భయపడుతున్నారు. ఇప్పుడు నేను పోయి చెప్పినాక ఈశాన్యంలో బాత్రూమ్ కట్టుకోండి అని చెప్తున్నాను, ఈశాన్యంలో బాత్రూమ్ వద్దంటారు. ఇప్పుడు నైరుతి అనుకూలమైన వానికి ఈశాన్యం ఎట్లా అనుకూలమవుతుంది? ఇట్లా ఒక దిక్కు ఒకరికి ఉపయోగపడ్డ వాళ్ళకు ఇంకొకరికి ఉపయోగపడదు.